వేసవి శిక్షణా శిబిరాలను సద్వినియోగం చేసుకుంటున్న చిన్నారులు ఆటలు, కళల్లో నైపుణ్యం సాధిస్తున్నారు. ఖమ్మం జిల్లా ఏన్కూరు, వైరా మండలాల్లో 150 మందికి పైగా చిన్నారులు నృత్యం, గీతా పఠనం, క్రీడల్లో శిక్షణ పొంది తమ ప్రతిభతో ఆకట్టుకుంటున్నారు. చిన్నారులకు పురాతన సంస్కృతులు, సంప్రదాయాలను వివరిస్తూ వారాహి బాల భగవద్గీత సేవా సమితి పేరుతో సేవలందిస్తున్నారు. ఆ సేవల్లో భాగంగా ఈ ఏడాది వేసవి సెలవులు పిల్లలు సద్వినియోగం చేసుకునే విధంగా శిబిరం ఏర్పాటు చేశారు. ఈ శిబిరంలో 15 సంవత్సరాల్లోపు చిన్నారులు తమ ప్రావీణ్యంతో ఆకట్టుకుంటున్నారు. వేసవి శిబిరం తమ పిల్లల్ని చక్కగా తీర్చిదిద్దిందని తల్లిదండ్రులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు.